రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఫిబ్రవరి 16, 2024. వారం శుక్రవారం. తిథి సప్తమి ఉదయం 8:54 వరకు. నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం 8:47 వరకు. వర్జం రాత్రి 8:46 నుండి 10:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:53 నుండి 9:39 వరకు మరియు మధ్యాహ్నం 12:45 నుండి 1:31 వరకు. శుభ సమయం ఉదయం 9:40 నుండి 10:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పట్టుదలతో ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. సంఘంలో గౌరవం పొందుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలు, శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. Simha Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. సోదరుల నుండి సహాయం అందుకుంటారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. వస్తులాభ సూచన. Kanya Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi.
మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. తులారాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Vruschika Rasi. బంధువులతో అకారణంగా వివాదాలు ఏర్పడవచ్చు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. భూముల క్రయ విక్రయాల్లో అభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. సంఘంలో గౌరవం పొందుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. వివాహ యత్నాలు ఫలిస్తాయి. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. రుణాలు తీరుస్తారు. బంధువుల నుండి ఆసక్తికరమైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వాహన యోగం. నూతన మిత్రులు పరిచయమే కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Kumba Rasi. ఉద్యోగాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన కార్యక్రమాల్లో అవరోధాలు ఏర్పడినా సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. శ్రమకు తగిన ఫలితం కష్టమే. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. Meena Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.